శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో నలభై ఐదు రోజులు ఉచిత కుట్టు శిక్షణ నేర్చుకున్న విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ శ్రీ సత్యసాయి రాష్ట్ర ఇన్ఛార్జ్ మాధవి లత మరియు సిరిసిల్ల వ్యవస్థాపకులు సుధా పూర్ణచందర్ చేతుల మీదుగా సర్టిఫికేట్స్ అందజేయడం జరిగింది. అనంతరం ఉచిత కంప్యూటర్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బూర రవీందర్, కన్వీనర్ అన్నల్దాస్ రాము, సేవాదల్ ఇన్ఛార్జ్ ఉమాశంకర్, యూత్ ఇన్ఛార్జ్ బాలు, మహిళా విభాగ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఎట్లా ఇక్కడ చేసిండ్రో అమ్మ ఆధ్వర్యంలో కూడా ఒక మంచి సేవా కార్యక్రమం చేయాలని చెప్పి నిత్యానంద.
ఒక వాల్యుయబుల్ ఉమెన్గా మీరంతా ఆల్మోస్ట్ ఇక యంగ్స్టర్స్ అయిపోయింది కదా, పిల్లలు ఉన్నారు కావచ్చు మీకు అందరికీ కదా. ఎందుకంటే కొంచెం ఇంపార్టెంట్ వాళ్ళకి పిల్లలు ఉన్నా కూడా కొంచెం యంగ్గా తయారవడం అలవాటు అయిపోయింది కదా, అందుకోసం నేను పిల్లలు ఉన్నారు కదా అనుకున్నాను అట్లా. అయితే ఆ విధంగా మీరు ఆ విధంగా తయారైతే స్వామికి తృప్తి, మీకు నేర్పించిన టీచర్కి తృప్తి, నే ఇది అరేంజ్ చేసిన మనితకు తృప్తి, దాంతోపాటు మీ అందరికి కూడా తృప్తి, ఆనందం ఉంటుంది. అవునా? ఆ విధంగా అంటే నేను అనేది ఏంటంటే ఒక మనల్ని ఒక మానును ఆ శిల్పి ఎట్లాగైతే ఓ బొమ్మలాగా మలిచాడో స్వామి మనల్ని ఆ విధంగా పుట్టించాడు. కానీ పుట్టినందుకు ఏదో మొబైల్ చూడటము, యూట్యూబ్లో ఓపెన్ చేసుకోవటము, వాట్సాప్ చూడటము ఇదే కాదు లైఫ్ కదా. ఇప్పుడు మనం ఇప్పుడు ఇందాక ఏమో ఏమన్నది ఒక అమ్మాయి టీచర్ ఎవరు, మనం మనం ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారు, మనం ఖాళీ ఉంటే అమ్మాయి బాగా చెప్పింది, మనం ఖాళీ ఖాళీ ఉంటే పిల్లలు కరెక్ట్, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మనం తల్లి వెనకాల వెళ్ళడం పిల్లలకి అది అలవాటు. అందుకని మనందరం కూడా మనం ఒక మంచి తల్లులుగా, మంచి టీచర్లుగా, మంచి కూతుర్లుగా, మంచి భార్యలుగా ఇంకా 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 ముందుకు స్వా మిమ్మల్ని అందరినీ స్వామి నడిపించాలి. ఇలాగే మీరు దినదిన వృద్ధి చెందుతూ మీ బొటిక్స్ కూడా కొన్ని లక్షల టర్నోవర్లు చేసుకుంటూ మీ బ్లౌజులు అందరూ సిరిసిల్లాలో బ్లౌజులు చాలా బాగా కుడుతున్నారట అని నేషనల్ నుంచి కూడా వచ్చి ఆర్డర్స్ మీకు రావాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ మీ అందరూ సంతోషంగా ఆనందంగా ఇలాగే ఎప్పుడు నవ్వుకుంటూ మీ జీవితాన్ని సాగి సాగిస్తూ తప్పకుండా భజనకి రండి. మీ లోపల ఎన్నో టాలెంట్స్ ఉంటాయి, భజన నేర్చుకోండి, భజన పాడండి. తర్వాత బాల వికాస్ టీచర్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా కదా, అట్లాగే మీ అందరూ కూడా దినదిన వృద్ధిలోకి రావాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ అందరి దగ్గర అంటే మీ అందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వడం, మీ అందరికంటే మీ అందరికంటే పెద్దదాన్ని కదా నేను, అందుకని మీ అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తున్నా. ఇప్పుడు మన మాధవి తనకి స్వామితో ఎక్స్పీరియన్స్ చాలా ఉన్నాయి.
ఎక్స్పీరియన్స్ చెప్పుకోవాలంటే చాలా. స్వామి ఏమన్నారట అంటే, నా ఎక్స్పీరియన్స్ రాయటం మీకు ఎవరికి తరం కాదు, సముద్రాలు ఇందు అదేంటి పర్వతాలన్నీ పెన్నులు చేసుకొని ఆకాశం మొత్తం కాగితం చేసుకొని రాసినా కూడా నా నా నాది నా మీరు వర్ణించలేరు అన్నారు స్వామి. అంటే అటువంటి స్వామిని మనం పట్టుకున్నాం చాలు. ఆయనే ఇప్పుడు చెప్పాను కదా, పిల్లల్లో పిల్లుని, వృద్ధుల్లో వృద్ధుని, అన్ని బ్రహ్మ. ఆయన కంటే మనకి ఇంకా కావాల్సింది ఏముంది? పట్టుకున్నారు పట్టుకున్నారు కానీ విడిచిపెట్టకండి. ఓకే, మీ మీ హస్బెండ్స్ మారాలని చూడకండి, మీ అత్తలు మారాలని చూడకండి, ఎవరు మారాలని చూడకండి, మీ పిల్లల్ని మార్చాలని చూడకండి. మిమ్మల్ని ఒక రోల్ మోడల్గా మీరుండి వాళ్ళు మారేటట్టుగా మీరు ప్రవర్తించండి. ఓకేనా? సాయి.
సమయము ఇంకా మాధవీలతక్కని మనం ఒక వన్ అవర్ వినాలని మన అందరికీ ఉంది. ఫస్ట్ సర్టిఫికేట్స్ డిస్ట్రిబ్యూషన్, తర్వాత మనం ఇక్కడ ఫ్రీగా కంప్యూటర్లు పెట్టాలని మా తమ్ముడు యూత్ ఇన్ఛార్జ్ బాలు గారు చాలా చక్కగా మొన్నటిదాకా పాలసీట్ నిర్వహించిండు. యూత్ని ముందుకు తీసుకెళ్ళాలి, మరి అమ్మాయిలే ముందుకు వెళ్తున్నారు, అబ్బాయిలను కూడా ఎంతో మందిని తీసుకెళ్ళాలి అని. కానీ బాయ్స్ అండ్ గర్ల్స్ అందరికీ కూడా పాలసీట్ నిర్వహించడం జరిగింది. తను కూడా బాల వికాస్ స్టూడెంట్. ఈరోజు కొత్తగా ఏంటంటే మనం కూడా అక్క కంప్యూటర్ తీసుకొద్దాము, పిల్లలకి అందు వెనుకబడి ఉన్నారు అని చెప్పి తను ఎంతో ఇదిగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఈరోజు అది కూడా ఓపెనింగ్. మనము ఫస్ట్ సర్టిఫికేట్స్ ఇచ్చుకొని అది ఓపెనింగ్ చేసుకున్నాక మాధవీలతక్క గారు మన స్టేట్ నుండి వచ్చిండ్రు, తన స్పీచ్ని ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. మన డీపీ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. మన సేవాదళ ఇన్ఛార్జ్ ఉమాశంకర్ గారు, మన యూత్ ఇన్ఛార్జ్ డిస్టిక్ బాలరాజు గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. బొప్పాపూర్ సేవా సమితి మహిళా ఇన్ఛార్జ్, తర్వాత రేణుక వదినే, స్పందన వదినే, తర్వాత ఇక్కడ మహిళా ఇన్ఛార్జ్ ఉమ్మగారు, స్వప్న గారు కూడా రావాల్సిందిగా కోరుచున్నాము.
దసరా కంటే దీపావళి.
మాధవి.
మా మహిళా సంఘ లైన్లో నిల్చోవచ్చు, మోకాళ్ళ మీద కూర్చోండి.
నీట్ డౌన్ చేయండి, నీట్.
అందరికీ
తన్నః సర్వ ప్రచోదయాత్.
ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి ఏంటమ్మా?
మీకు కూడా ఇప్పుడు ఆకలి వేస్తుండొచ్చు, కానీ నేను చెప్పాల్సింది క్లుప్తంగా చెప్పి దాని తర్వాత మనం అందరం భోజనానికి వెళ్దాం. ఫస్ట్లీ అందరికీ కంగ్రాచులేషన్స్. ఇవాళ దీపావళి కంటే కూడాను దసరా కంటే కూడాను ఇంపార్టెంట్ అయిన రోజు. అవన్నీ మనము రాముడి గురించో కృష్ణుడి గురించో సెలబ్రేట్ చేసుకుంటున్నాం, వాళ్ళు దేవుళ్ళు నో డౌట్. కానీ మన లైఫ్లో ఒక మెట్టు మనం ఎక్కాము కదా, దానికి ఎంత సంతోషం ఉండాలి మనకి. So this is the actual పండగ ఇన్ your life. స్వామి ఈ పండగ జరుపుకుంటున్నారు ఈరోజు. Swami is celebrating your call certificate distribution. ఆయనకి ఎంత హ్యాపీగా ఉంటుంది ఈరోజు. స్వామి భౌతిక శరీరంలో ఉన్నప్పుడే ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనం ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది కంటిన్యూ చేస్తూ ఉన్నాము. మన కాళ్ళ మీద మనం నిలబడితే కానీ మనం సమాజంలో ఇంకొకళ్ళకి మనము మన ఆత్మవిశ్వాసం కావచ్చు, స్వాభిమానం కావచ్చు, ఏదైనా కూడాను చెరగకుండా ఉండాలి అని అంటే మనము సంపాదన చేయగలగాలి. ఈరోజు మీరు ఒక మెట్టు ఎక్కారు. సో ఈ ఒక మెట్టుతో కాకుండా ఇంకా ఎన్నో మెట్లు, ఎన్నో స్కిల్స్ నేర్చుకోవాలి. ఎందుకంటే సమాజంలో మనం ఈ రోజు ఉన్నాము అంటే రోజు ఒక రకమైనటువంటి చేంజ్ వస్తుంది సమాజంలో. సమాజంలో ఏం కావాలి, జనాలకి మనం ఏమిస్తే మనకి గిట్టుబాటు అవుతుంది అని మనం ఎప్పుడూ ఆలోచించుకోవాలి. కొన్ని ఎవర్ గ్రీన్ ఫీల్డ్స్ ఉంటాయి. టైలరింగ్ అంటే అదొక ఎవర్ గ్రీన్ ఫీల్డ్. అంటే ఎప్పుడు కూడా బట్టలు కుట్టించుకునే వాళ్ళు ఉంటారు, బట్టలు కుట్టే వాళ్ళు అవసరం అవుతారు. కానీ మగ్గం వర్క్ ఇలాంటివి అన్నాం అనుకోండి, కొంచెం సింపుల్గా, కొంచెం కాంప్లెక్స్గా, అంటే మనకి ఒక్కొక్కసారి మగ్గం వర్క్ టెన్ ఇయర్స్ బ్యాక్ ఎట్లా వచ్చేసిందమ్మా, అట్లా చాలా ఎక్కువగా కూడాను అది పెంపొందించబడింది. ఇప్పుడు కూడా మగ్గం వర్క్ నేర్చుకుంటారు. అంటే ఇప్పుడు మన సిటీస్లో చూస్తే కొంచెం తగ్గింది అని అంటారు అందరూ, కానీ నేను ఏ పెళ్ళికి వెళ్ళి చూసినా కూడా మళ్ళీ అలాగే ఉన్నాయి బ్లౌజెస్. అంటే అక్కడ ఏమైనా వర్క్ తగ్గించారా బ్లౌజుల్లో అంటే అలా కూడా ఏం కనిపించట్లేదు. కాకపోతే ఒక వెరైటీగా టైలరింగ్లోనే ఇందాక మహిత అనింది కదా, ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది అన్నట్టుగా మీకు తెలియదేం లేదు. ప్యాటర్న్స్, ప్యాటర్న్ బ్లౌజెస్ ఇప్పుడు మీరు నార్మల్గా నెక్స్ పెట్టడము, లేకపోతే కట్స్ డిఫరెంట్, ప్రిన్స్ కట్ అవ్వచ్చు, సాదా కట్ అవ్వచ్చు, లేకపోతే బోట్ నెక్స్ అవ్వచ్చు, ఇలాంటివి నేర్పించాము మనకి. సో నెక్స్ట్ టైం మనం ఏం చేయొచ్చు అంటే, మీరు కూడా అప్పుడప్పుడు రండి మేడం, ఎవరు నేర్పించినా కూడా మీరు రండి. So I want you all, ఇప్పుడు ఎవరు ఎవరెవరైతే జాయిన్ అవుతారో లేకపోతే మీరు ఇప్పుడు ఇళ్ళకు వెళ్ళినా కూడా యూట్యూబ్ చూడండి. యూట్యూబ్లో ఏంటి డిఫరెంట్ మోడల్స్ ప్రస్తుతం ఏమి నడుస్తున్నాయి అనేది చూసి అవి ఎలా కుట్టాలి అని కొంచెం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఏంటి అంటే మనము ఒకందుకు ఒక శిక్షణ అనేది ఇస్తాం, దాని తరువాత దానిని ఎలా పదును పెట్టుకోవాలన్నది మనం మన చేతిలోనే ఉంటుంది. అవునా? ఏ శిక్షణ అయినా అంతే. ఒక స్విమ్మింగ్, ఈత నేర్చుకోవడం అనేది ఎగ్జాంపుల్ తీసుకోండి. ఆ ఈత బేసిక్గా నేర్పిస్తారు, తర్వాత ముందుకు వెళ్ళిపోవాలి అన్న ఆశ ఉన్నవాళ్ళు ఎన్నో రకరకాల స్టైల్స్ ఆఫ్ స్విమ్మింగ్ నేర్చుకుంటారు. ముందు ఇలా వెళ్ళడము, ఇలా వెళ్ళడము, బటర్ఫ్లై అనడం, రకరకాలుగా వాళ్ళు ఉత్తీర్ణులు అవుతూ ఉంటారు. అలాగే మనం కూడా మనం ఎన్నో రకరకాలుగా కుట్టగలము అని అంటే మన దగ్గరకు వచ్చి వేరే టైలర్లు చేరుతారు, మేడం మీ దగ్గర రకరకాలుగా వస్తుంది గిరాకీ, మేము అన్నీ నేర్చుకోవడానికి కూడా ఉంటుంది, మేము వచ్చి చేరుతాము అని అంటారు. సో ఎప్పుడు కూడా ఏంటి కావాలి సమాజానికి అని మనము ఆలోచించాలి, దాని ప్రకారంగా మన స్కిల్స్ని మనము పెంపొందించుకోవాలి. ఇంకొక అమ్మాయి ఉంది ఇక్కడ, ఏం చెప్పింది, నాకు బ్యూటీషియన్ కోర్స్ కూడా వచ్చు అని. ఎవరి అమ్మాయి? వైష్ణవియా? వైష్ణవి బ్యూటీషియన్ కోర్స్ కూడా వచ్చు అని. సో అలా మనం ఇక్కడ నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఆపర్చునిటీ ఉంటే బ్యూటీషియన్ కోర్స్ పెడదాము. ఇదివరకు చేసినట్టు మగ్గం work, jute bags, jute bags కూడా ఇప్పుడు సిరిసిల్ల అంటే there is గిరాకీ.
అంటే జూట్ బ్యాగ్స్ వాడడం కానీ, జూట్ బ్యాగ్స్ అమ్మడం కానీ మనకి షాప్స్లో కనిపిస్తుంది. ఇవాళ నేను తీసుకొచ్చుకున్నాను మేడం వాళ్ళ ఇంటికి, అది కూడా జూట్ బ్యాగ్. అంటే ఎన్నిసార్లు వాడినా అవి పాడవవు అండ్ ఎన్వైరన్మెంట్కి చాలా ఫ్రెండ్లీ. లేదా ఏం చేస్తాం మనము, ఒక ప్లాస్టిక్ కవర్లో వేసుకొని వస్తాం. మనం బట్టలు తెచ్చుకున్నా కూడాను ఎప్పుడూ ఒక ప్లాస్టిక్ కవర్. అంటే ఒక మనిషి ఎన్ని ప్లాస్టిక్ కవర్లు వాడుతున్నాడు, అవునా? సో అదంతా కూడా పర్యావరణానికి మంచిది కాదు అన్న ఉద్దేశంతో మనం జూట్ బ్యాగ్స్ తయారీని అన్ని చోట్ల, మన ఆర్గనైజేషనే కాదు అందరు యావత్ ప్రపంచం కూడాను పర్యావరణానికి ఏ ఏది మంచిది అన్న ఉద్దేశంతో మనము రకరకాల బ్యాగ్స్ తయారు చేస్తున్నాం. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే అలాంటివి కూడా మనము స్టార్ట్ చేయొచ్చు. అంటే జూట్ బ్యాగే కాదు, ఇప్పుడు మనం పుట్టపర్తికి వెళ్తాం ఫర్ ఎగ్జాంపుల్. ఒక తల్లి, చాలామంది తల్లులు ఉన్నారు ఇక్కడ, పిల్లల్ని తీసుకుని వచ్చారు. ఒక బ్యాగ్ బ్యాగ్లో ఏమేమి ఉండాలి? పాల బాటిల్కి ఒక పౌచ్ కావాలి, పర్స్ పెట్టుకోవడానికి ప్లేస్ కావాలి, వాటర్ బాటిల్కి ఇంకో ప్లేస్ కావాలి, లోపల బట్టలకి ప్లేస్ కావాలి, ఏమైనా చిన్న బిస్కెట్ ప్యాకెట్ అలాంటివి పెట్టాలని. సో మల్టీ పౌచ్ బ్యాగ్ అంటే ఒకే ఒక సంచి కాకుండా అందులోంచి మళ్ళీ ఎత్తుకోవాలి మనం, అన్నీ ఒకే దాంట్లో వేసి. సో సెపరేట్ సెపరేట్ పౌచెస్ తోటి మనం ఒక ఫోమ్ వేసి, ఫోమ్ ఉంటుంది కదా, ఉట్టి నార్మల్ క్లాత్ అయితే దానికి ఎక్కువగా వేర్ అండ్ టేర్ ఎక్కువ అయిపోతుంది. మనం లోపల ఒక ఫోమ్ వేసి దానికి ఇట్లా డైమండ్స్ లాగా కానీ లేకపోతే లైన్స్ లాగా కానీ ఇచ్చి దానికి ఒక మెటీరియల్, దానికి ఒకటి ఏమంటాం స్టిఫ్నెస్ అనేది ఇచ్చామనుకోండి, అప్పుడు దానికి ఎక్కువ రోజులు మనము వాడచ్చు. అది ఎలా కూర్చోబెడితే అలా కూర్చుంది. సో అలాంటి బ్యాగ్స్ క్లాత్ తోటి చేయొచ్చు, క్యాన్వాస్ తోటి చేయొచ్చు, జూట్ తోటి చేయొచ్చు, రకరకాలుగా చేయొచ్చు. సో మనము అలాంటి బ్యాగ్స్ తయారు చేయడంలో కూడా we can be really experts. So మనం అన్నీ నేర్చుకుని ఉండగలగాలి, అప్పుడు సమాజంలో ఏం కావాలో అది మనం నేర్చుకోవచ్చు. ఇప్పుడు చూసారు మన కంప్యూటర్స్ మేడం వాళ్ళు ఆర్గనైజ్ చేశారు. సో ఇది లేడీస్ కోసము, జెంట్స్ కోసము, ఇద్దరి కోసం కూడాను ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నారు. సో బేసిక్ కంప్యూటర్ శిక్షణ, కొంతమందికి కంప్యూటర్స్లో బేసిక్స్ కూడా రావు. అది ఆన్ ఎట్లా చేయాలి, మనం ఒక లెటర్ టైప్ చేయాలంటే ఎట్లాగా, మనం ఒక లెక్క కంప్యూటర్లో కొన్ని నంబర్స్ వేసి అడిషన్స్ కానీ మల్టిప్లికేషన్ కానీ డివిజన్ కానీ ఇవన్నీ చేయాలి అంటే ఎట్లా, ఇవన్నీ కూడాను సింపుల్ బేసిక్ ఎంఎస్ ఆఫీస్ అనేసి ఉంటుంది, అది నేర్పిస్తారు. అంటే మీ ఫ్రెండ్స్కి కానీ మీకు కానీ ఎవరికైనా నేర్చుకోవాలి అని ఉంటే మీరు వాళ్ళకి చెప్పి మనకి ఇక్కడ ఫ్రీగా నేర్పిస్తారు కాబట్టి చక్కగా వచ్చి నేర్చుకోండి. అప్పుడు ఏమవుతుందంటే ధైర్యం పెరుగుతుంది, ఆత్మధైర్యం ఎక్కువగా వస్తుంది. మన పిల్లలు రేపు మనకి ఏదో అడుగుతారు, మనం ఆన్సర్ చేయడానికి వస్తుంది. ఇదివరకు లాగా కాదు, ఇప్పుడు మనము కూడా పిల్లల్ని కొంచెం కోచింగ్ మన ఇంట్లో కూడా ఆ లెవెల్లో కూడా ఇచ్చుకోవాలి. బయట ట్యూషన్స్కి పంపిస్తాం, కానీ ఒక్కొక్కసారి మనకి తెలిసి ఉంటే అది పిల్లవాడికి చాలా హెల్ప్ అవుతుంది. సో ఆ విధంగా మనము కంప్యూటర్ శిక్షణ కూడా స్టార్ట్ చేస్తున్నారు ఇక్కడ సిరిసిల్లాలో. I'm very happy about what is happening now. అంటే మనము స్టా అది అనుకున్నాము, చెప్పంగానే వనిత వాళ్ళు అందరూ మేడంకి చెప్పడము, మనం ఇక్కడ టైలరింగ్ కోర్స్ స్టార్ట్ చేసుకోవడం అనేది జరిగింది. ఇలాగే కంప్యూటర్ కోర్సు మేడం మనకు to be here in Sircilla here today. First చెప్పాలనుకున్నది మర్చిపోయాను. ఏంటి, నాకు సిరిసిల్లాకి లాస్ట్ టైం వచ్చినప్పుడే చాలా ఎమోషనల్గా I felt, because this is a place where Sudha aunty వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఎలా స్వామి వాళ్ళని ఫోల్డ్లోకి తీసుకొచ్చారు, సిరిసిల్లాని ఎలా వాళ్ళు స్వామి మొత్తం అంటే ఎంతో మందికి వాళ్ళు సేవలు అందించారు. అలాగే ఈ రోజుకి కూడా మనకి సిరిసిల్ల మందిరంలో ఇలా చేస్తున్నారంటే, మందిరం లోపలికి వచ్చినప్పుడు కూడా స్వయంగా స్వామి ఇక్కడ ఉన్నారు. స్వామి ఇక్కడ లేకపోతే మేడం సమర్పణ విన్నారా మీరు ఎప్పుడైనా? నేను ఫార్వర్డ్ చేస్తాను మీ గ్రూప్లో, ఓకే? అప్పుడు మీకు అర్థమవుతుంది స్వామి ఎంతలా వాళ్ళని ఇలా చెయ్యిలో పట్టుకుని లైఫ్లో ముందుకు తీసుకెళ్లారు అన్నది మనకి అర్థమవుతుంది మేడం సమర్పణ వింటే మీకు. అంటే ఒక్కళ్ళని అలా పట్టుకున్నారు అంటే మనందరినీ పట్టుకోరా స్వామి? అందరికీ అంతే. భగవంతుడు ప్రతి ఒక్కడికి వచ్చి మనకి ఏం కావాలో అదే ఇవ్వాలి అని మనం అనుకోకూడదు. ఇంకొకళ్ళకి జరిగిన దాంట్లో నుంచి కూడా మనము ఒక లెసన్ అనేది మనము నేర్చుకోవచ్చు. సో అలా మీరు ఆ సమర్పణ వినండి, వింటే మీకు అర్థమవుతుంది మేడం వాళ్ళు ఎందుకు స్వామిని అంతగా నమ్ముతున్నారు, ఎందుకు స్వామి బాటలో అలా నడిపిస్తున్నారు మనందరినీ అన్నది మనకు అప్పుడు అర్థమవుతుంది. Okay, I'm very happy to be able to come to Sircilla Mandir again. స్వామి అనుకుంది ఎవరము ఒక మందిరం గడప తొక్కి రామమ్మ. స్వామి అనుకున్నందుకే మీరు రెండు నెలలు వచ్చారు ఇక్కడికి. రెండు నెలలు రెండు నెలల పైకే మీరు ఇక్కడికి వచ్చి నేర్చుకున్నారు. అంటే ఆయన సంకల్పం ఉంది కాబట్టి మీరు ఇక్కడికి వచ్చారు. మీరు మర్చిపోతారు స్వామిని సంసారంలో పడి, స్వామి మర్చిపోరు మిమ్మల్ని. అది మీరు గుర్తుపెట్టుకోండి. స్వామి ఆ ఆడవాళ్ళలో ఆడవాళ్ళని, మగవాళ్ళలో మగవాణ్ణి అని అన్నారు కదా. సో మీ పక్కనే ఉన్నారు స్వామి, మీరు తలుచుకోవాలి అంతే. మీ పక్కన ఉన్నారు, మీకేం కావాలో అన్నీ చూసుకుంటారు. సరే, నేను ఇది అనుకున్నాను, నాకు ఇది జరగలేదు అని మీరు అనుకోవచ్చు. అది నీకు మంచిది కాదు, అందుకే నీకు అది జరగలేదు. ఆయన పక్కన ఉండి ఇది ఈ అమ్మాయికి ఇవ్వకూడదు ఇప్పుడు అని అనుకున్నారు ఆయన. ఆ రీజన్ మనకు తెలియదు, కానీ అది మనము శిరస దానిని యాక్సెప్ట్ చేయాలి లైఫ్లో. ఆ నమ్మకం అనేది ఉండాలి. నేను లాస్ట్ టైం చెప్పాను కదా, భగవంతుడి మీద విశ్వాసం అనేది ఉంది. ఎప్పుడైతే మనకు ఆ విశ్వాసం ఉంటుందో భగవంతుడు మనకి ఏదైనా కూడా మన మంచికే చేస్తాడు అని మనము నమ్మాలి. నమ్మినప్పుడు అది మనల్ని ముందుకు తీసుకెళ్తా ఉంటుంది.